హాయ్, హలో, నమస్తే. This is RJ Shekhar Basha. ఇవాళ ప్రణయ గోదావరి సినిమా December 13th విడుదలవుతుంది. తినబోతు రుచిలాగా ఆ టీంని ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను. సో డైరెక్టర్ విఘ్నేష్ గారు ఉన్నారు, హీరోయిన్ ప్రియాంక ఉంది, లిరిసిస్ట్ మార్కండేయ గారు ఉన్నారు అండ్ యాక్టర్ సునీల్. సో వీళ్ళందరూ ఉన్నారు. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అసలు టైటిల్ ప్రణయ గోదావరి అని చూడగానే ఉభయ గోదావరి తెలుసు మనందరికీ, సడన్గా ప్రణయ గోదావరి ఏంటి అని చెప్పి అనిపించింది. బట్ యా, గోదావరిలో జరిగిన అటు ఇటు మరి తూగోనో పాగోనో ఆ సారే చెప్పాలి, జరిగిన ఒక చిన్న క్యూట్ లవ్ స్టోరీయా, లేకపోతే మరి అక్కడ పెద్ద పెద్ద విలన్ టైప్లో కాల్కే టైప్లో ఆయన చూస్తున్నాం అండ్ సాయి కుమార్ గారు పెదరాయి టైప్లో ఆయన కనబడుతున్నారు, మంచి పల్లె వాతావరణం కనబడుతుంది. సో వీటన్నిటి గురించి కూడా కనుక్కుందాం. ఫస్ట్ చాలా బాగుంది ట్రైలర్, బాగుంది, అండ్ ఎస్పెషల్లీ మ్యూజిక్ లేపింది అట్లా
అవును, సినిమాకి మ్యూజిక్ కదా.
చాలా ఇది. అయితే ఉభయ గోదావరి అంటే జనరల్గా అటు ఇటు గోదావరి అంటాం కదా, మీరు నార్దర్న్ హీరోయిన్ సదరన్ హీరో ఇద్దరిని కలిపినట్టున్నారు.
అవును, ప్రణయ్ గోదావరి అయింది, రెండు కలిపితేనే ప్రణయ్ గోదావరి.
యా, సో బేసికలీ సినిమాలో హీరో పేరు సదర్న్ కదా, I mean hero పేరు సదర్న్ కదా. సో సదర్న్ హీరోయిన్ నార్థన్ హీరోయినా?
అవును,
సదరన్ కాదు, southern.
Southern.
Okay, so first of all me trailer చూసినప్పుడు కానీ పాటలు విన్నప్పుడు కానీ మొత్తానికి హైలైట్ అనిపించింది మాత్రం మ్యూజిక్. ఫస్ట్ అలా లేపింది. అలా అంటే జనరల్గా యూట్యూబ్లో చూస్తూ మార్చేస్తుంటాం కదా, మార్చకుండా అలా వినాలనిపించి చూసేట్ చేసింది మాత్రం మ్యూజిక్. సో మనకి మార్క్ జుకర్బర్గ్ తెలుసు, మార్క్ టైలర్ తెలుసు, మార్క్ యాంటోనీ తెలుసు, మార్క్ అండ్ డేయా ఎవరికి తెలుసు? ఆయన music director Markandeya.
Hi sir, thank you sir.
So Markandeya గారు, మీ పాటలు నిజంగా మట్టి వాసన వచ్చిందండి, అదరగొట్టే పాటలు.
Sir thank you sir.
లిరిక్స్ యాక్చువల్గా నేను మ్యూజిక్ డైరెక్టర్ మార్కండేయ అనుకున్నాను, తర్వాత చూస్తుంటే లిరిసిస్ట్ మార్కండేయ అని వచ్చింది.
అవును సార్,
అంటే ఇద్దరు మార్కండేయలు ఉన్నారా బై ఛాన్స్, లేకపోతే రెండు మీరేనా?
రెండు నేనే సార్.
అంతే. ఓకే, పాటలు కూడా మీరే పాడేశారా?
లేదు సార్, అది ఒకటి చేయలేదు.
ఆ ఒక్కటి చేసేస్తాను.
డ్యాన్సులు మీరే చేసేసి పాటలు. బట్ వెరీ నైస్ అండి. పాటలు విన్నప్పుడు చక్కటి తెలుగు పదాలు, గోదావరి యాస, ఇవన్నీ విన్న తర్వాత నేను అసలు ఎవరి మార్కండేయ తెలుసుకోవడానికి కొంచెం ట్రై చేస్తే ఈయన నల్గొండ వాసన తెలిసింది. కనీసం తెలంగాణ అన్నప్పుడు ఖమ్మం దగ్గర ఉంటే కాస్త గోదావరి వాసన అన్న వచ్చేది, కానీ నల్గొండలో ఉన్న మీరు అసలు అచ్చుగుద్దినట్టు ఒక గోదావరి జిల్లాల వాళ్ళలాగా ఆ యాసతోటి ఆ పాట, ఆ వర్డింగ్ పడ్డం నిజంగా అద్భుతంగా అనిపించింది.
ఎలా, హౌ?
అంటే నేను నల్గొండ వాసినే కానీ నా బ్రెయిన్ అక్కడ వెళ్ళిపోయి వర్క్ చేసింది సార్.
అంతేనా
ఆ పరిసర ప్రాంతాలంతా అబ్జర్వ్ చేయడం, నేను ఇక్కడ నాలుగు గోడల మధ్య ఉన్న నా మనసు అంతా అక్కడ వెళ్ళిపోయి అక్కడ ఏంటి ఆ వాతావరణం ఏంటి, ఆ పరిస్థితులు ఏంటి అన్నీ క్యాప్చర్ చేసి వాటిని క్రోడీకరించి ఇవన్నీ రాయాల్సి వచ్చింది. అలా కుదిరాయి కూడా.
సార్? క్రోడీక కాదు సార్, నెమలీక అనుకుంటా.
ఎస్,
సో నెమలి కళ్ళోడ, నెమలి కళ్ళు, I don't know ఆ సాంగ్.
నెమలిక కూడా ఉంది.
చూడకయా నిమ్లిక.
మీరు పాడడం కన్నా మీరు చాలా బాగా పాడుతున్నారు ప్రియాంక.
అమ్మాయి పాడుకోవాలి.
యా, వండర్ఫుల్ సింగర్ అండి. నేను యాక్చువల్లీ మీరు పాడుతుంటే నేను అక్కడ వెనకాల నుంచి చూస్తూ తెలుగమ్మాయా అనుకున్నాను. I hope you understand bit Telugu.
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం తెలుగు. బాగున్నారా వచ్చిందా? అందరికీ నమస్కారం వచ్చిందా?
అందరికీ నమస్కారం.
ఇక్కడ రాగానే హీరోయిన్ నేర్చుకునే ఫస్ట్ మాట అందరికీ నమస్కారం, బాగున్నారా?
బాగున్నారా?
బట్ మీరు తెలుగు పాడుతుంటే చాలా క్యూట్గా ఉంది, స్వీట్గా ఉంది. అండ్ అసలు ఎక్కడ కూడా తెలుగు అమ్మాయి కాదేమో అనిపించలే. We never thought you are not a Telugu girl.
Oh,
Yeah, so you should say like 16 అణాల తెలుగు అమ్మాయి అంటారు చూడండి, అలా.
means a lot. Thank you.
So మీరు మహారాష్ట్ర నుంచి.
So basically, I'm from Jamshedpur, but I stay in Mumbai.
So basically మహారాష్ట్రకిను మన తెలంగాణ ఆంధ్రాకి ఒక సంబంధం ఉంది, తెలుసా మీకు? అదేంటో?
So Telugu people are very sweet, very humble.
Okay, you understand my question. There is a connection between Maharashtra, Telangana and Andhra. You know what is that?
Telangana and Andhra. So Telangana is the capital of Hyderabad, right?
No, the connection between all these three states is Godavari.
Godavari, yes. <laughs>
You know why it is called Godavari?
There is a birth place, that's why you ask.
Hmm.
So మహారాష్ట్రలో నాసిక్ దగ్గర గోదావరి వస్తుంది.
Oh,
You know అది గోదావరి అని ఎందుకంటే తెలుసా? Generally you North Indians generally prefer to eat chapatis, that is wheat, right?
chapatis, yes. Wheat, yes.
We eat rice.
So I like rice also.
That is in Telugu that is called godhuma, this is called vari. Both mix karke Godavari.
Okay. Hmm, wow. <laughs>
So మీ పేరు కూడా యాక్చువల్గా తెలుగులో కొంచెం డివైడ్ చేస్తే ప్రి అంటే ముందు, వెనక, రెండు కలిపితే Priyanka.
Godavari
But wonderful singing అండి. Sorry for the bad jokes. So మిమ్మల్ని చూసినప్పుడైతే అక్కడి నుంచి ట్రైలర్లో చూసి ఇక్కడ మిమ్మల్ని చూస్తే ఇంత అందమైన అమ్మాయిని తీసుకెళ్ళి అలా పల్లెటూరు అమ్మాయిని చేస్తారు, ఎవరి డైరెక్టర్ అని చెప్పి కోపం వచ్చింది మీ మీద.
దాంట్లో కూడా క్యూట్గా ఉంటుంది.
క్యూట్గా ఉన్నారు సార్, బట్ అంటే ట్రాన్సిషను లైక్ నిజంగానే ఒక పల్లెటూరు అమ్మాయిని చూసినట్టే అనిపించింది మీరు చూస్తుంటే. ఒక పల్లెటూరు 16 అణాల గోదావరి పిల్లని చూసినట్టే అనిపించింది. మీరు నిజంగానే ఒక మాణిక్యాన్ని పట్టుకొచ్చారు మాకు.
అవును,
సో ఎలా సెలక్షన్ జరిగింది మేడం?
యాక్చువల్గా మాకు ఫస్ట్ మూవీకి వేరే అమ్మాయి అనుకున్నాము. కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల మా నెక్స్ట్ డే షూటు అదొక మిరాకిల్ అమ్మాయి దొరకడం కూడా.
Okay.
Next day morning shoot, evening అమ్మాయి హ్యాండ్ ఇచ్చేసింది.
అయ్యో, అమ్మాయిలు అంతే సార్.
ఫస్ట్ సెలెక్ట్ అయిన అమ్మాయి ఫస్ట్ హ్యాండ్ ఇచ్చేసింది. ఏం చేయాలనుకున్నప్పుడు మేనేజర్ ఉంటాడు కదా, కోఆర్డినేటర్ని పట్టుకొని బాగా సెర్చ్ చేస్తే అమ్మాయి కాంటాక్ట్ దొరికింది. ఈవినింగ్ కాల్ చేసాం, నైట్ 10:30 ఆ టైం కాల్ చేసాం sir. Early morning flight ticket వేసేయమని చెప్పింది, వేసేసింది. అంటే ఈ అమ్మాయికి తెలుగు రాదు, ఎట్లా యాక్టింగ్ ఎట్లా చేస్తుంది. Next day morning 6 o'clock shoot, first shot ఏం మీదనే ఉంది. ఏం చేయాలనుకున్నప్పుడు అసలు సెట్లోకి వచ్చిన తర్వాత మేము స్టన్ అయిపోయినాం. అంటే అంత అద్భుతమైన యాక్టర్. తెలుగు రాకున్నా తెలుగు మనం చెప్పేదాన్ని బాగా క్యాచ్ చేసుకొని చాలా అద్భుతంగా యాక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ రోజుకి మాకు టెన్షన్ పోయింది, ఆ అమ్మాయితో రిస్క్ లేదు, వెళ్ళొచ్చు అని అంటారు.
సో ఆడిషన్ ఏమి అలాంటివేం చేయలేదు,
ఆడిషన్ గిడిషన్ లేదు sir, direct
It's a destiny call.
Direct.
Direct.
మన DOP గారు అట్లా ఫ్రేమ్ పెట్టగానే ఎస్ she the one, ఈవిడే ఈవిడే నాకు కావాలి అన్నారు డిఓపి గారు.
sir, super sir. అంతే, ఆయన సెలెక్ట్ చేశాడు, ఆ రోజే చెప్పేశాడు. సూపర్, అద్భుతం సార్ అయితే డిఓపి గారు.
సార్ నాకు డౌట్, డిఓపి గారిని సెలెక్ట్ చేశారు కదా మీరు ఆయనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అవును సార్,
ప్రసాద్ ఎదురా?
అవును సార్. ఆయన ఒక 30 years senior sir, 30-35 years senior. EVV Satyanarayana గారు వారి బ్రదర్. ఆయన ఒక 35-40 సినిమాలు చేశాడు.
నా డౌట్ ఏమొచ్చిందంటే, అర్థమైంది, నా డౌట్ ఏంటంటే మీరు గోదావరిలో సినిమా తీస్తున్నారు కదా, ఎప్పుడన్నా పొరపాటున ఏమన్నా పడిపోయినా ఎవరన్నా కూడా నదిలో ఈతొచ్చి ఉండాలి కదా, ప్రసాద్ ఈదరా అన్నారని.
అంటే మేము కొత్తగా సార్ అక్కడ. ఓకే, ఆయనకు రాదు, వాస్తవానికి ఈత రాదు సార్, ఆయనకి భయపడ్డాడు.
ఈద రాదు ఆయనకి. మీరు ఆ పేరు చూసి ఈదరా అంటే ఈత వచ్చిందని తీసుకున్నారని డౌట్ వచ్చింది నాకు.
లేదు, వాస్తవానికి ఈదరు ఆయన,
Sorry for my bad joke.
వాస్తవానికి ఈదరు, స్విమ్మింగ్ రాదు.
ఓకే,
కానీ మేము డేర్ చేసి వన్స్ ఒకసారి ఆయనకు స్విమ్మింగ్ రాదు సార్.
పేరులో ఈదరా ఉంది కానీ ఆయనకి ఈదర రాదు. అది
వన్స్ వర్క్లోకి దిగితే మనం భయపడాలి, ఆయన భయపడాడు ఇక. సూపర్.
సరే. తర్వాత ఇక క్యారెక్టర్స్ విషయానికి వస్తే సార్, ఆయన చూస్తేనే భయం వేస్తుంది అక్కడ. రాంబాబు గారు కదా, అది ఏదో సినిమాలో రాంబాబు my enemy అన్నట్టుగా ఈ సినిమాలో కూడా ఆయన ఎనిమీ అయినా అది.
అవును సార్, ఎనిమి సార్,
సో ఏంటి సార్ ఆయనకి అంటే బయటేమో ఆయన కాస్త తెల్లగానే ఉన్నాడు, మీరు అంత కాలకేయుడిలాగా చేయడానికి కారణం ఏంటి?
ప్రేమ సార్. ఆ గెటప్ అట్లా ఉండాలి సార్. అక్కడ ఆంధ్ర ప్రాంతంలో దొమ్మర దాసు అని ఒక దొమ్మర వాళ్ళు అనేవాళ్ళు అలాగే ఉంటారు. ఈ క్యారెక్టర్ స్పెషల్గా ఉండాలని చెప్పేసి అట్లా డిజైన్ చేయడం జరిగింది.
అంటే నా డౌట్ ఏమొచ్చిందంటే హైదరాబాద్లో ఏదన్నా ఆర్టీసీ బస్ వెనకాల ఏమైనా తిప్పారేమో, అలా ఆ పొల్యూషన్కి అలా అయిపోయారేమో.
వాస్తవానికి అట్లా అయింది సార్.
బట్ ఆయన అది విగ్గా సార్ ఒరిజినల్?
అది ఒరిజినల్ సార్, అది ఒరిజినల్.
ఆయనది ఒరిజినల్.
అది లేదు, ఆయన ఒరిజినల్
ఈయనకి ఏమైనా హెయిర్ స్టైల్కి అయినా అంతా ఒరిజినల్. ఎవరు విఘ్న వేయలే కానీ మీరు మాత్రం Vignesh.
Sir.
Sorry for bad joke. Sunil garu, So దీంట్లో అరాచకమైన క్యారెక్టర్ పెట్టారు మీకు, ఎందుకంటే కాస్ట్యూమ్స్ విషయంలో సేవ్ చేద్దాం అనుకున్నారా?
Sir. అవును సార్. అవును సార్, డైరెక్టర్ గారు.
అంతేనా? ఎక్కువ మీకు ఎక్కువ ఒక ఖర్చీఫ్ ఇస్తే సరిపోతుందని చెప్పి
సినిమా మొత్తం 1,00,000 రూపాయలు అయింది సార్ కాస్ట్యూమ్కి, 2 కోట్లకి.
మీ కాస్ట్యూమ్కి అంతేనా?
అంటే కొంచెం ఏమైనా ఇబ్బంది ఫీల్ అయ్యారా మీరు? జస్ట్ గోచి పెట్టి మీరు వద్దు.
అది కూడా తీసేస్తానని సార్, కెమెరామెన్ వద్దన్నాడు. యాక్చువల్లీ తీసేసి యాక్ట్ చేద్దాం సార్ అంటే కెమెరామెన్ గారు వద్దన్నారు. ఆయనకి కొంచెం ఇబ్బందిగా ఉండింది, లేకపోతే చేసేవాడిని,
ఆయన నిజంగానే దూకేసి ఉండేవాళ్ళు అప్పుడు ఈత రాకపోయినా.
ఈత రాదు కదా. సో క్యారెక్టర్ చెప్పగానే బాగా నచ్చింది సార్.
ఓకే,
సో సారు ఆ ప్లేన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఈ గోదావరి బ్యాక్గ్రౌండ్లో ఈ కథ అనుకుంటున్నాను, ఈ కథ ఇట్లా నుంచి ఇటు టర్న్ అవుతుంది ఇట్లా అని చెప్పారు. సో నాకు ఆ కథ వినంగా ఆల్రెడీ నేను మట్టిలోంచి వచ్చాను. సో నా తల్లిదండ్రులు కూడా కళాకారులు, కళారూపాల గురించి మనకు బాగా తెలుసు, అవగతం చేసుకొని మనం బాగా చేయగలం. అలాంటి టైప్ ఆఫ్లో ప్రీవియస్ చాలా సినిమాలు చేశాను. సో చేశాను, ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ మన ఒక ఓపెన్గా మనం క్యారెక్టర్ని ఒక ఆర్టిస్ట్కి హద్దులు లేకుండా చేయడానికి పడేటువంటి క్యారెక్టర్ వల్ల ప్రణయ్ గోదావరిలో పడింది. నిజంగా మా డైరెక్టర్ గారు అలాగే మార్క్ సార్ గారికి ఇద్దరికి నమస్కారం పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ క్యారెక్టర్ని చూస్ చేసి నాకు ఇవ్వడానికి.
అంటే నాకు ట్రైలర్ చూస్తే ఏమనిపించింది అంటే ఒక చెలికాడు, చెలికాడు అంటే పక్కన ఆవిడికి కంపెనీ ఇచ్చే ఒక
ఇంట్లల్లో అలా ఉంటుంది, అమాయకత్వం ఉంటుంది, కోపం ఉంటుంది, నవరసాలు కలిగినటువంటి క్యారెక్టర్ ఇది ప్రణయ గోదావరిలో. సో ఇటు మా క్యారెక్టర్, సో నవరసాలు కలిగినటువంటి character legendary actor Sai Kumar sir గారు, ఇక ఆయన చెప్పిందే కదా, ఎలారా బాబు ఈయన ఇట్టున్నాడు, ఈయనతో ఎలా ఎలా యాక్ట్ చేయాలని అంటే చాలా స్నేహపూర్వకంగా దగ్గరికి తీసుకొని ఏం పర్వాలేదు నువ్వు కానీ అని మా సార్ గారు, మా డైరెక్టర్ గారు సాయి కుమార్ సార్ ఇద్దరు కూడా బాగా చేసి,
మీ క్యారెక్టర్ గురించి చెప్తున్నారు. సాయి కుమార్ అంటుంటే బుర్రలో ఏదో ఐడియా వచ్చేసింది. సారీ, అలా వచ్చినప్పుడు ఇలా వేసేద్దాం. సాయి కుమార్ గారిని గోదావరి మీద ఏదన్నా షార్ట్స్ ఏమైనా తీసారా సార్?
సో ఆ విధంగా వచ్చింది.
అట్లేదు సార్, గోదావరిలో రిలేటెడ్ ఉంటాయి కాకపోతే గోదావరిలో రాలేదు.
తీయలేదు.
ఇప్పటికే వాటర్ అంటే సార్ కూడా ఈవినింగ్ అయిపోయింది, కొన్ని షార్ట్లు ఉన్నాయి.
సార్కి వాటర్ అంటే భయమా లేకపోతే అట్లా స్విమ్మింగ్ ప్రాబ్లమా?
లేదు, కాకపోతే అప్పటికే ఈవినింగ్ అయింది, కొన్ని షార్ట్లు పెండింగ్ ఉన్నాయి, కానీ మనకు అవసరం ఉన్న షార్ట్ తీసాము.
దీని వెనకాల ఒక గూఢార్థం ఉంది ఈ క్వశ్చన్ అడగడం వెనకాల.
సార్ చెప్పండి
ఒకవేళ పొరపాటున ఇందాక కెమెరామెన్ పొరపాటున గోదావరిలో పడిపోతే ఆయనకి ఈదరా అని చెప్పి తీసుకున్నాను అడిగాను కదా, అలా ఒకవేళ సాయి కుమార్ గారు కనుక పొరపాటున షూటింగ్ చేస్తూ గోదావరిలో దిగారంటే పడితే ఆయన కలెక్టర్ అయిపోతారు.
సార్. గోదావరి దాటలేదు ఆయన అసలు.
ఎందుకు
ఏంటి సార్?
ఆయన కలెక్టర్ అయిపోతారు గోదావరి జిల్లాకి?
ఓకే ఓకే
ఎందుకంటే మళ్ళీ జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యాడు. సాయి నదిలో పడ్డాడు. సాయి నదిలో పడితే సాయి రివర్స్లో అయితే ఏమవుతుంది?
సార్,
IAS.
Okay.
Sorry for my bad joke. Okay, మళ్ళీ వచ్చేద్దాం.
Cinema అది sir.
సాయి కుమార్ గారి గురించి మాట్లాడుతున్నారు.
Yes sir, Sai Kumar sir role అంత పవర్ఫుల్. ఆయన చాలా సహజంగా నటించారు ఈ సినిమాలో. అంతే సహజంగా ఎదుటి వ్యక్తి ఆర్టిస్ట్ని కూడా భయభ్రాంతులకు గురి చేయకుండా, చాలామంది సీనియర్స్ హే ఏందయ్యా అని ఇలా ఉంటారనమాట. నాకు నచ్చిన యాక్టర్లలో సాయి కుమార్ సార్ చాలా ఇష్టం. సో అట్లాంటి సార్తో యాక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ. రెండోది ఆయన పొదుపుకుని ఆ విధానం హైలైట్. సో డైరెక్టర్ గారు ఇచ్చిన దానికి న్యాయం చేశాను అని నేను అనుకున్నాను, సార్ కూడా అదే అన్నారు. ఇక ప్రేక్షకులు డిసెంబర్ 13 చూస్తారుగా ఖచ్చితంగానా?
ఎస్,
Thank you sir.
ఆ సినిమా మనది అని చెప్పడానికి మీరు 13వ తేదీ పెట్టారు తెలుసా? మీరు 13 అని చెప్పారు కాబట్టి చెప్తున్నాను. 13 అంటే ఏంటి? తేరా. తేరా అంటే నీది. ఏ తేరా. సో ఈ సినిమాని మీరు ఓన్ చేసుకోండి. అండ్ స్టోరీ విషయానికి వస్తే సార్, ఓవరాల్గా ట్రైలర్ ఇది చూడంగానే అర్థమైందంటే, సింగిల్ లైన్లో చెప్పాలంటే పిల్లలు ప్రేమించుకున్నారు, పెద్దలు విడదీశారు, ఒక పెద్ద కాపుకి ఒక పేద కాపుకి మధ్య జరిగిన సంఘర్షణ అన్నట్టుగా అనిపించింది, అంతేనా? కొంచెం దాన్ని
డిఫరెంట్ ఉంటుంది, అదేం కాదు, అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. పెద్దలేం విడదీయరు, వాళ్ళను ప్రేమించుకుంటూ వీళ్ళే దూరం అయిపోతుంటారు,
ఓకే, పెద్దల్ని ప్రేమించుకుంటూ
పిల్లలు దూరం అయిపోతుంటారు,
రివర్స్,
రివర్స్లో ఉంటుంది
ఎంతైనా రివర్స్లో ఉంది కాబట్టి, గోదావరి రివర్స్లో ఉందని.
అంతే.
నైస్. సో ఇంకేమన్నా రివీల్ చేస్తారా ప్లాట్ గురించి?
ఇంకేం లేదు, చూడాలి కదన్నా మీరు థియేటర్లో.
అంతేనా?
టైటిల్ చూస్తే న్యాచురల్గా ఉంటుంది, తాగితే ప్రళయమే.
ఈ వేటగాళ్ళు అందరూ కూడాను ఈయన మనుషులేనా? హీరోని వేటాడుతూ వేసే బాణాలు ఇవన్నీ?
వాళ్ళు వేరే మనుషులు అన్న, వాళ్ళు వీళ్ళకు వాళ్ళకు సంబంధం లేదు.
అంటే జనరల్గా అక్కడ గోదావరి జిల్లాలో చేపల వేటకి వెళ్తుంటారు కానీ బాణాలు వేసి వేటకి వెళ్ళేవాళ్ళు మనం చూడం కదా.
వెళ్తారు ఇక అప్పుడప్పుడు మనుషులు వేటాడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్తారు.
మనుషులు కూడా వేటాడుతుంటారు. అక్కడ చేపల వేట కాదు, మనుషుల వేట కూడా గట్టిగా జరుగుతుంది అనమాట.
మనుషుల వేట కూడా ఉంటుంది కదా,
వేటగాళ్ళు ఉన్నారనమాట. ఓకే, మన హీరో ఆటగాడు, వీళ్ళేమో వేటగాళ్ళు.
అంతే కదా.
అది కూడా అంటారు కదా, మన పృథ్వీ గారు ఒక డైలాగ్ ఉంటుంది, మంచి ఆటగాడు అన్నట్టుగానే ఏదో ఒక డైలాగ్ విన్నా నేను,
అమ్మాయిలతో ఆట ఆడేస్తున్నాడు,
అమ్మాయిలతో ఆట. సో ఆ సినిమాలో మన హీరో ప్లే బాయ్
ప్లే బాయ్ ఆడేస్తుంటాడు, అన్ని ఆటలు ఆడేస్తాడు.
అన్నీ ఆటలాడుతుంటాడు. సో మరి అట్లాంటి, so hero is a big flirt, is it?
No, no.
No sir says so.
సినిమాలు
Not with real life.
సినిమాలు
In cinema, I think this is a character.
Yeah yeah
What Sir said, The character demands. So yeah, a little bit, not
So did he by any chance improvise on sets also with you?
really. <laughs>
<laughs> Just kidding. So how was your shooting experience? How did you like Telugu people?
So I really like the Telugu people. Telugu people are very humble, very sweet, very respectful. So yeah, experience was working with such amazing actors, experienced crew members. So overall experience was good.
And you tried any Godavari recipes?
Hmm? Yeah, I explore Godavari's nature and villages.
What did you like in food in Godavari?
Crispy bhindi fry, annam and pappu.
Okay.
<laughs>
Machili తినిపించలేదు?
No, no, I don't like fish.
Godavari అంటే అదే.
<laughs>
You don't eat non veg?
No, I eat, but I don't like fishes.
So very nice. Sir చాలా సీరియస్గా ఉన్నాను, మధ్యలో నాతో మొదలెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు వీడు అని చెప్పి పాటలు మొత్తం.